Anjaneyulu గారు ఒక ఐపీఎస్ అధికారి, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు స్థాయి ఉన్నటువంటి వ్యక్తి. మరి నిజంగా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, విజయవాడలో కాదంబరి అనేటువంటి సినిమా హీరోయిన్ని బాంబే నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సీఎంఓ జరిగినటువంటి మీటింగ్లో ఆయన ఆదేశాలు ఇవ్వటము, ఈయన అదేవిధంగా psr anjaneyulu ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు ఆ రోజు. మరి విజయవాడ సిపిగా ఉన్నటువంటి కాంతిరాణా టాటా కానీ, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఉన్నటువంటి విశాల్ గున్ని కానీ, మరి అక్కడ ఉన్నటువంటి కాదంబరి జత్వానీని బాంబే నుంచి తీసుకొచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్లో పెట్టి వాళ్ళ తల్లిని తండ్రిని, తండ్రి ఆర్మీ ఆఫీసరు, తల్లి ఏమో రిజర్వ్ బ్యాంకుల ఆఫీసరు, వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి వాళ్ళని మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా హింసించి తప్పుడు కేసులు పెట్టి పోలీసు ప్రతిష్టని ఆంధ్రప్రదేశ్కు ఒక మచ్చ తీసుకొచ్చారు. ఇలాంటి అధికారులు ఎవరైతే కీచకులు ఉన్నారో వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, వీళ్ళని డిస్మిస్ చేయాలి, వీళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. ఒక కాకి అంటే పోలీసు అనేవాడు ఒక రక్షకుడుగా ఉండాలి. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ అధికారులే భక్షకులుగా ఉండి ఈ విధంగా మహిళలను కిడ్నాప్ చేస్తున్నారు. ఈ కిడ్నాప్కి సూత్రధారి కర్త కర్మక్రియగా ఉన్నటువంటి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కూడా తక్షణం అరెస్ట్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని డిమాండ్ చేస్తున్నాను. ఏ స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, సామాన్యుడైనా కూడా చట్టం అందరికీ ఒకే రకంగా ఉండాలి. అంతే తప్పితే కొంతమందికి చుట్టంగా ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు జరిగింది. ఆ సాంప్రదాయాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం ఛేదించి ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని, చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాను. మహిళలకు రక్షణ ఉండాలంటే వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మాత్రమే ప్రజలకి ప్రభుత్వం మీద నమ్మకం ఏర్పడింది.